అంటే పూర్వకాలంలో గన్నేరు పప్పు పెట్టేవాళ్ళు అంటారు కదా చంపడానికి, అది ఆ చెట్టు ఫ్లవర్సే పెడితే అయిపోయాం కదా సచ్చుతారు.
ఆ, ఆ, అవును. ఒకటి తెంపి.
దీన్ని మేము కడతావా?
ఛీ, కాదు
ప్రస్తుతానికి మనం ఉన్నదైతే ఉసిరికాయ తోట అండి. చూస్తున్నారా ఎంత బాగా కాసాయి. ఇట్రా ఇట్రా దగ్గర దగ్గర.
కాదు కాదు, భలే గుత్తులు గుత్తులు ఉన్నాయి కదా. సరేలే.
సో చిన్న పనస పండు చెట్టుకి అయితే కనుక ఒక 3 కాయలు కాసాయండి.
ఆమా, ఇవి ఎంత బరువు ఉండొచ్చు దాదాపు? Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఇది దాదాపు ఒక 50 ఎకరాలు ఉండిద్ది అనమాట. ఇక్కడైతే వింత వింత చెట్లు ఉన్నాయి, అంటే మామిడికాయ చెట్లు చాలా ఉన్నాయి అనమాట. ఇక్కడైతే పెద్దక్క అయితే ఉంటుందన్నమాట. చూద్దు అంటే చూడు ఇవన్నీ చెట్లను చూద్దు రండి ఒకసారి అనేసి అంది అనమాట. ఇప్పుడైతే మనం వెళ్తున్నాం.
పద.
దారి.
మారుమూల మామిడి తోటలో మా పెద్దక్క కాపలా ఉంది. వాళ్ళ ఇంటి టూరు, హౌస్ టూరు, అలాగే ఏమేమి ఉంటాయి ఇక్కడ చెట్లు. నేను కూడా ఫస్ట్ టైం రావడం, ఎప్పుడు రాలే
అవునా? నాకు కూడా ఫస్ట్ ఇది బయట నుంచి చూస్తే సూపర్ అంటే సూపర్ ఉండిద్ది. నాకైతే ఫుల్ ఎగ్జైట్మెంట్ ఉంది, ఎందుకంటే ఇక్కడ అన్ని విచిత్రంగా కనిపిస్తూ ఉంటాయి చెట్లు.
నిజంగా అండి. అంటే భూమిలో కాకుండా అటు ఆకాశంలోకి ఉంటాయి.
అవును, అది చూడండి ఎంత పెద్ద ఉన్నాయో.
ఇది ఎరుపులకాయ ఇది, అవునంట.
ఏ
ఓడి అమ్మ బాగుంది ఇది.
ఇలా ఎందుకు ఇలా పెట్టారు?
అరటి చెట్లు అవి కొబ్బరి చెట్లు నాటడానికి.
మరి ఎందుకు అట్లానే ఉంచారు?
నీ కొంగు దొబ్బవే.
ఏంటి?
ఆహా, అది తీసుకొచ్చి దొబ్బు.
ఏ కుక్క పిల్లరా,
ఆహా, ఇది కుక్కలుంటే చాలరా దీని.
ఏ బాగుందిరా. రే వాడు మాకు ఈ రెండు కుక్కల్ని వదిలేసి వచ్చిండు కదా, అందుకని వాడు ఇక్కడ ఇంకొక కుక్క పిల్లని పెట్టుకుని. అక్కడ పూల చెట్లు కూడా ఎంత బాగున్నాయో.
నిజంగా చాలా బాగున్నాయి.
అవి ఏం చెట్లు అసలుకి? సూపర్ ఉంది.
ఏంటంట్రా?
ఉడత పిల్ల కూడా ఉందంట.
ఆహా, ఈడ ఉడతల కోసం బతికేటట్టున్నాడే. దాన్ని చూసేద్దాం రా. ఏమేమి ఉంది మ్యా?
ఏమి
ఏదో మామిడి చెట్లు, మంచి చెట్లు ఏముంటాయి చూపెట్టు పని.
మామిడి చెట్లు, మట్టి చెట్లు.
మామిడి చెట్లు, ఈ పూల చెట్లు ఏంది ఇంత హైట్ ఉన్నాయి అవి?
అవి దేవుడికి పెట్టే పూలు కాదు అవి.
ఆహా,
అవి అవి గన్నేరు పూలు తింటే చచ్చిపోతారు అవి.
దేవాలయ పూలు అవి.
దేవగన్నేరు పూలు అంటే చూడు.
భలే ఉన్నాయి కలర్, అవి కలర్ షేడ్ భలే ఉంది.
అంటే పూర్వకాలంలో గన్నేరు పప్పు పెట్టేవాళ్ళు అంటారు కదా చంపడానికి, అది ఆ చెట్టు ఫ్లవర్సే పెడితే అయిపోయాం కదా సచ్చుతారు.
ఆ, ఆ, అవును. ఒకటి తెంపి.
దీన్ని మేము కడతావా?
ఛీ, కాదు నేను చూస్తా, నేను తినను, చూస్తా అని చెప్పా.
నువ్వు తింటావా? చూస్తావా? సరే. ఏమి ఈ మధ్య నీకు మేము గొడవలు ఎక్కువవుతున్నాయి కదా.
కామన్ అది. దానికోసం ఏంది పెట్టి చంపేమంటావు ఏంది మేము?
నేను సరదాగా అమ్మిని ఒక వీడియోలో ఆంటీ అన్నానా, ఆంటీ ఏంటి ఆంటీ, ఆ అమ్మాయి నీకంటే మహా అయితే ఒక 5 ఏళ్ళు పెద్దది ఉంటుందేమో అక్క అను అంట. లేదండి, ఆ అమ్మాయి నాకంటే ఒక 1 ఇయర్ చిన్నది.
ఇవి సన్నజాజి,
అందుకని ఆంటీ అన.
ఆ?
మొగ్గకొచ్చింది అదిలే.
ఏంది సన్నజాజి చెట్టు అంటారా ఇవి?
చిన్న గుడ్డు జాజులు ఇంకా ఇప్పుడు
మరి జాజులు ఏమే?
ఏ అవి గుండు మల్లి చెట్టు కదా, బాగుంది.
స్టార్టింగ్ అయింది.
యాది
అక్కడ
గులాబీ గులాబీ టైప్ లో వస్తుంది ఇది.
గుండు మల్లి ఉంటది.
యాదిరా?
ఎర్లీ ఎర్లీ మార్నింగ్ చూడాలా. అదిగో.
ఇదా
ఇదో మొగ్గలు ఎంత ఉందో.
అవును, అది ఫ్లవర్ మార్నింగ్ పూట పూచేటప్పుడు సూపర్ ఉండిద్దే.
స్మెల్ కూడా వస్తుందా?
ఫుల్ బీభత్సమైన స్మెల్ వచ్చేది ఇది.
సో ఇది గుండు మల్లె చెట్టు అంట. చూడని వాళ్ళు ఎవరన్నా అంటే చూడండి,
గులాబీ గులాబీ మళ్ళీ
గులాబీ మల్లి. సర్లే పెద్ద రా, పోదాం రా అటు పోయి తోట చూద్దాం.
ఇదిగో ఎంత ఇదిగో పువ్వు కాస్త ఒక పువ్వు పెట్టుకుంది చెవులో.
బాధ ఇలాంటి చెప్పు పనులు చేయడానికి వస్తుందా?
ఏ బాగుంది పట్టి, బాగుంది పట్టి తీ. నిజంగా రా బాగుంది రా, చాలా బాగుంది. ఎదురు తిరుగు, దగ్గర పెట్టుకో చెయ్యి.
ఏం పాపం బ్రాహ్మణుడేమో. ఆ
కొమ్మది తినమంటావా
సూపర్ రా.
చారికి ఆ పూలకి
ఏంటి?
లేదురా బాగా సెట్ అయింది.
కన్నీకి బాగుంది.
ఎట్లా అంటే ట్రైబల్ ఉమెన్స్ ఉంటారు కదా వాళ్ళు సినిమాల్లో. బత్తాయి పళ్ళు ఉన్నాయి, సో చూద్దాం. బత్తాయి కాయలు లేరా, చీనికాయలు కాదు కానీ బొప్పాయి పళ్ళు అంటాడు. సో
అది నిమ్మకాయ అంటారు.
కమలా పండ్లు,
కొంపదీసి దెబ్బకాయలా ఏంది?
దబ్బకాయలు కాదురా, కమల కమల. సో పండని కమలాలు, పచ్చి కమలాలు.
చెప్పులేస్తారా?
చెట్లు అయితే భలే ఉన్నాయి చూడనీకి కదా, గుబురు గుబురుగా.
ఏం కాదు, రాత్రిలో వచ్చి పండుకుంటా అంటే చెప్పు, రోమాంచం అవుతుంది.
వద్దులే పెద్దక్క.
ప్రస్తుతానికి మనం ఉన్నదైతే ఉసిరికాయ తోట అండి. చూస్తున్నారా ఎంత బాగా కాసాయి. ఇట్రా ఇట్రా దగ్గర దగ్గర.
కాదు కాదు, భలే గుత్తులు గుత్తులు ఉన్నాయి కదా. ఇలా చిన్న ఉసిరికాయలు అంటే బాగుండు.
సో ప్రస్తుతానికి ఉసిరికాయ తోట చూడండి ఎలా కాసాయో. నిజానికి ఏంటంటే ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలకి ఇవి అస్సలు తినట్లేదు. మీరు ఎక్కడైనా దొరికితే కనుక నేనేం చేస్తున్నానంటే పప్పులో, పచ్చడిలో ప్రతి ఒక్క దాంట్లో ఒక అంటే ఒక ఉసిరికాయని కోసేసి పప్పులేసి పచ్చడి చేసి పెట్టేస్తున్నాను.
ఉడకబెట్టే. అవును,
దానివల్ల ఏమవుతుందంటే పిల్లలకు తెలియకుండానే వాళ్ళు ఉసిరికాయ తినేస్తున్నారు. సో ఈ లాజిక్ బాగుంటుంది, మీరు కూడా యూజ్ చేయండి.
నేను క్యాండీస్ చేసా గుర్తుందా ఉసిరికాయ తోటి?
బాగా చేస్తుందండి ఇవన్నీ. పెద్దక్క కిలో ఎంత పెద్దక్క కొనుక్కుంటామంటే మేము ఆన్లైన్లో పెట్టి అమ్ముతాం 1 లక్ష రూపాయలు చెప్పి చెప్పు.
నాకు తెలియదు, సార్కి తెలుసు.
అలక్యా చిట్టి పికిల్లాగా రారా పొట్టాడా అటవదిరా బాగా కనిపిస్తున్నావు. చూడండి.
కాదు నేను ఇప్పుడు ఉసిరికాయలు అమ్ముతావా నిజంగానే?
అమ్మేద్దాం రా. ప్రస్తుతానికైతే ఉసిరికాయ తోటలో
ఏంది వీటి ఎండిపోయినాయి ఉసిరికాయలు?
ఏవి వయసు అయిపోయిందిరా దానికి రా.
అది చచ్చిపోయింది కొమ్మ.
నిజంగా బాగుంది గుత్తులు, కానీ చిన్నవి ఉంటే బాగుండు, ఉప్పు కారం వేసుకుని తినేదాన్ని.
ఉసిరికాయలు కదా చాలా అందంగా ఉంటాయండి అది. రండి రా రండి పదండి రారి.
అక్కడ ఫ్లవర్స్ మొక్కలు ఉన్నాయి.
ఒక వారం రాజు.
పదమ్మా.
అవునా?
అసలు ఇది ఏమిటో నాకు అసలు తెలియదు.
అది సోకేస్ మొక్క పెద్దక్క, సోకేస్ది పైనాపిల్ మొక్క లెక్కనే ఉంది.
బాగుంది కానీ పైనాపిల్ కాదు అది.
సోకేస్ మొక్క. ఏదేది
బాగుంది. వద్దు, క్యాప్చర్ చేయొద్దు ప్లీజ్, నాకు అది ఎగ్జైట్మెంట్.
నా చూడు, అదే ఓవర్ యాక్షన్.
అది నువ్వు నా ఎగ్జైట్మెంట్ ని అసలు క్యాప్చర్ చేయొద్దు, అర్థమైందా?
సరే, సో ఇప్పుడైతే ఉసిరికాయ మొక్క చూసాం కదా, ఇది వచ్చేసి ఒక పనసపండు చెట్టు. కింద చూడండి కాయలు కాసింది. వావ్
సూపర్ ఉంది.
పుట్టడా, అందుకోసం మనం కూడా పాణ్యం పోయి 10 పనస పండ్ల మొక్కలు తీసుకొచ్చుకుందాంపా.
తెచ్చుకుందాం.
లేకపోతే పెద్దక్క పనస పండ్లు ఓనర్ అయ్యి మనల్ని బెదిరిస్తుంది అమ్మి.
అబ్బే. ఆ ఈ గాలికి రాలి పడుతుంది, రాలి కింద పడుతుంది.
బాగుంది నిజం.
ఏంది పెద్దక్క నర్సరీ?
ఒక్క పేర్లు ఉన్నా సరే అది.
ఒక్క నర్సరీ అద్భుతంగా ఉందండి.
అవును, అదిగో కింద ఉన్నాయి.
అదిగండి అవన్నీ ఒక్క మొక్కలండి. కొంచెం దగ్గరికి చూపిస్తాను మీకు. బాగుంది పెద్దక్క మీ నర్సరీ, మీ తోట, మీ ఇల్లు సూపర్.
అన్ని బాగున్నాయి.
పదండి.
అసలు పనసకాయలు
ఈ బక్కకి ఎప్పుడు వచ్చింది?
నిన్న తీసుకొచ్చింది.
కాదు, ఇంత చిన్న చెట్టుకి అంత భలే పనసకాయలు కాసాయి కదా, చాలా పెద్దగా అయినాక కాస్తాయి కదా.
ఆహా, ఇది అది హైబ్రిడ్ది కాదులే, నాటుదే.
అవునా?
ఏందిరా?
ఇంకోటి జీవితాడంట వాడు, అది పెద్దదంట.
రా ఇంకోటి చూద్దాం. వీడికి ప్రతిదీ వింతే. చాలా పెద్దగా ఉందే. ఎంత కమ్ముతారు ఇటంటే నేను అడుగుతుంటే సుభాష్, కొనుక్కుందాం మనము. సో ఇక్కడైతే బుడ్డి చెట్టురా చూడు.
అవును నిజం, అంత చిన్న చెట్టుకి అంత పెద్ద కాయలు ఎట్ట కాస్తున్నాయి, అర్థం అవ్వట్లేదు.
అంతే, చిన్న పనస పండు చెట్టుకి అయితే కనుక ఒక 3 కాయలు కాసేయండి.
ఆమా, ఇవి ఎంత బరువు ఉండొచ్చు దాదాపు?
ఉంటాయి ఒక 5 కిలోల దాకా ఈజీగా ఉంటుంది.
5 కిలోలా?
వస్తుంది, ఇది వస్తుంది. సో పనస పండ్లు అయితే కాసి పడ్డాయి. కానీ చెట్టు చూడండి చాలా బుడ్డు.
ఇది ఎల్లో కలర్ అయిద్దా కాయ?
లోపల ఎల్లో కలర్ అవుతుంది. పండిన తర్వాత అక్కడికి వస్తుంది వాసన, స్మెల్ బాగా చాలా దూరం వస్తుంది అది.
అవునా? నేనైతే ఫస్ట్ టైం చూసా.
పనస పండ్లనే అది ఇంత మాట్లాడే కదా నేను తిట్టేది.
అవును, చెట్టుకు కాసింది. ఏ నేనేమన్నారా, నేను నిజంగా ఫస్ట్ టైం చూసా.
ఓ చెట్టు కాసా? ఆహా, అయ్యో
చెట్టు చూడలేదు, చెట్టు కాసిన కాయ చూడలేదు, ఏదో బయట ఉన్న కాయని చూసా.
సరే సరే సరే, అవులే బయట ఉంటే చూసింటావు. రావదక్క
అక్కడంతా మాడి తోట కాదు,
అది మంచి. ఇట్రా
మాడికాయలు కాసినట్టు చూపిద్దురామయ్యా.
మాడికాయలు కాసినట్టు అక్కడనే ఇక్కడ లేవు.
ఏ దాచ పనులు మాడికాయలు కాసిన ఏంటివి అను?
అయ్యడ కాదు, అది అక్కడ
వాటర్ యాపిల్ యాడ పెదక్క? వాటర్ యాపిల్ చేతి తోట
తోట కాదు, సింగిల్ ఒక చెట్టే ఇక్కడనే అలమురు కాడ.
యాడా? వాళ్ళు ఉండే కానా?
వాళ్ళ ఇంటికాడ కూడా కాదు, పక్కన.
రేపు బైక్ చేసుకొచ్చాంలే, పోదాంపా. సుందమామ అంటే పని చేస్తాడు, నువ్వు ఎట్లా ఫ్రీగానే ఉంటావు కదా.
ఇవి కూడా
ఏంటి?
మా తోటలో కూడా గుత్తులు గుత్తులు కాస్తాయి మాడి పండ్లు, మామిడికాయలు.
ఏంటివి? ఇది పునాస మామిడి పొట్టి, ఇయర్ మొత్తం కాస్తుంది.
అవునా, బాగుంది, భలే గుర్తులుగా రౌండ్ ఉంది ఇది.
సో ఇది వచ్చేసి పొట్టి పునాస మామిడి. పునాస అండ్ పచ్చడికి మాత్రమే పనికి వస్తాయి అవి, తినడానికి పనికిరావు పచ్చడికాయలు.
తినడానికి కదా,
4, 5.
భలే ఉన్నాయి.
ఈ ఇయర్ మొత్తం కాస్తాయి.
ఇయర్ మొత్తం కాస్తే మంచిగా.
అంటే సీజన్తో అనవసరం వాటికి.
పెట్టు
పదండి పదండి.
ఇంకో చెట్టు ఉంది అక్కడ.
ఏం చెట్టు?
ఎక్కడ ఇంకో చెట్టు ఉంది పనసకాయ.
పనసకాయ కదా, ఇంకేమన్నా రకరకాల చెట్లు ఉంటే చెప్పురా. మునక్కాయ చెట్టు.
రెండు పూలు రెండు.
ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నా కానీ నేను ఎప్పుడు రాలేదు ఇక్కడికి.
నేనే తోటలోకి వచ్చి అవాకైనా ఓ ఈ చెట్టు అని.
నేను రోజు పోయేటప్పుడు ఈ చెట్లను చూస్తూ ఉంటది. వీటిని చూసే నాకు ఫుల్ ఎగ్జైట్మెంట్, చూడాలి చూడాలని.
దో మాదిరి దో పింక్ కలర్ మందారం
నిజంగానే పింక్ కలర్లో ఉంది.
అవును.
అవును
ఇచ్చినప్పుడు అయితే భలే ఉంటుంది అది.
అవును. అంటే ఇంకేమామా దా.
అక్కడ ఫస్ట్ లిల్లీ పూలు
అవేం చెట్లు రా? అవేం చెట్లు?
లిల్లీ.
వైట్ లిల్లీ కదా.
నిన్ననే పని చేసేసినాం ఇక్కడ.
ఏం చేసినారు పెద్దక్క?
పని చేసినాం నిన్న.
అంటే ఏం పని చేసినారు మే?
కలుపు తీసినాం.
మెన్షన్ చేయకండి నన్ను.
వా,
దా.
నా ఫ్రెండ్స్ ఈ ఫ్లవర్స్ ని చెవులో పెట్టుకొని చాలా ఫొటోస్ దిగేవాళ్ళు.
అవునులే, అంటే అప్పటికి ఇంకా వాళ్ళు చిన్నపిల్లలు కదా.
లేదు, స్టిల్ ఇప్పటికి కూడా.
అవునా, సరే.
బాగున్నాయి
ఎవరు మీ ఫ్రెండ్సా?
ఫ్లవర్సే.
సరే పో, అడిగో లిల్లీ ఫ్లవర్ కడిపో.
Lily flowers.
Wow అను.
బాగా స్మెల్ వస్తాయి మాదిరి.
నైట్ అట్నే బెడ్ మీద వేసుకుని నాలుగు.
అమ్మా
నిజం పెద్దక్క, మంచి స్మెల్ వస్తున్నాయి.
లిల్లీ. అవును, మంచిగా స్మెల్ వస్తుంది.
ఇది ఒకటి వీక్కొని రాయే చిన్నది. ఇవి మా తోటలో లేవే. మే ఇవి ఏమైనా పిలకలు ఇస్తావా? మా తోటలో నాటుతాం.
గిలకలు గిలకలు ఉండవయ్యి
డైరెక్ట్ చెట్లేనా?
చెట్లు.
సో లిల్లీ అంటే నాకేం తెలియదు కాబట్టి పెద్దక్క నన్ను ఈజీగా మోసం చేస్తుంది. సో మీకు ఎవరికన్నా దీనికి పిలకలు వస్తాయా?
అవో దానికి కూడా కాయలు కాసినాయి పనస చెట్టుకి.
అది దానికి పెద్ద అవుతుంది, లావేనాయి, పెద్ద లావేనాయి.
లావైనాయి రాయి, పెద్ద చెట్టు అది. రాయే పోయి కలిపి అలా చెట్టు చూసిపోదాం రంగా.
భలే ఉంది. ఏం పండ్లు
తాయి నువ్వు రా.
వస్తున్నా
బాగుంది రా ఇది లిల్లీ ఫ్లవర్. మేము ఆడోళ్ళు పెట్టుకుంటారా ఇది, మొగళ్ళు ఏమైనా చేతులు పట్టుకుంటారా?
స్వామికి వేసారు అవి, స్వామికి దండలు కుడతారే,
ఓరే స్వామికి ఎత్తారా?
అంటే నువ్వు కూడా సామివే కదా.
లేదురా, సావులకి ఎత్తారన్నట్టు వినిపించింది నాకు.
స్వామికి వేస్తారు అల్లి
ఆహా.
ఇదిగో పువ్వు, నువ్వంటే ఒళ్ళంతా కొవ్వు.
పూల మధ్యలో గులాబీకి దానికి మధ్యలో పెట్టి
డైలాగ్ మార్చినావులే. చూడు వాసన బాగుంది.
బా వాసనకి పడిపెట్టేది.
బాగుంది నిజంగా పెద్దగా సూపర్ ఉంది.
అవు పెదక మీది కాడ ఇది మొగలి రేకుల పువ్వు అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
మొగల రేకుల పూలు మా అక్కడ నుంచి వచ్చి వానకాలం అయితే చెప్తే
ఏమేమి వీళ్ళు నాటినారేమో అని.
లేవు.
కాదు పెద్దక్క, ఈ చెట్లకి ఇన్ని పూలు పూసినాయి కదా, ఇవి ఏం చేస్తారు, అమ్ముతారా?
మొగలి పువ్వులు అంటారు కదా. ఏం అమ్మరు, ఊరికి పేరు సోకేస్కి.
అక్కడ అహోబిలంలో గుడి ఉంది, ఆ గుడి దగ్గరికి ఇవన్నీ.
అమ్మాయి తీసుకుపోతారు మీ నిజంగా? ఆహా.
కట్ చేసుకొని తీసుకోవచ్చా?
కాదు పెదక్క, ఇక్కడ మొగలి పువ్వు ఎప్పుడు చూసినావు నువ్వు? చూడలే కదా?
చూపిస్తాడు ఇప్పుడు.
చూడలే, నేను కూడా చూడలే.
సరే.
సరే రారి, సరదాగా పోయేద్దాం. కెమెరా నువ్వు తీసుకుపోయే, పాపం పెద్దక్క ముసలి.
మాది అక్కడ పచ్చని మందారం అది పసుకాల మందారం కానీ కొంచెం ముందు పోతే ఉంది.
పసుపు కలర్ ఎక్కడా?
బాగుంది కదా సాయంత్రం నడుచుకుంటూ వెళ్తుంటే.
అవును, ఈ ఎండ ఇది బాగుంది, బాగుంది మాస్టర్.
ఇగో ఇక్కడ కాస్తాయి కంపల్సరిగా ఈసారి.
ఏం కాయలు?
కలే పండ్లు.
కలిపళ్ళు.
ఇంతలా గోలు ఉండి మేము ఉంటా.
ఏంది మే, హైబ్రిడా ఏంది కంపల్సరీ?
తినొచ్చు.
హైబ్రిడ్ నాటుగా ఉంది, అంతలా ఉంటుందంట ఒక్కొక్క పండు.
అంతలావుగా వస్తానంటే మరి హైబ్రిడే అయ్యి.
రేగి పండు మీద ఉంటుందంట.
తినొచ్చు.
తినొచ్చు లేరా, బాగుంటాయి. నా చిన్నప్పుడు మా ఊరు నిండా అయ్యి ఉంటున్నాయి.
అవునా, నాకు తెలీదు కలి పండ్లు అంటే ఏంటివో.
దారిపోదాం దారి తింటే.
ఇవి కలి పండ్లు చెట్టేనా? ఇది కూడా
గోరింటాకు చెట్టు, పిచ్చి గోరింటాకు.
పిచ్చి గోరింటాకు చెట్టే. అంటే గోరింటాకులో కూడా పిచ్చి గోరింటాకు, మంచి గోరింటాకు ఉండిద్దా?
ఇదో ఆల్రెడీ పండుతున్నాయి చూడు కొన్ని కొన్ని ఆకులు.
ఇదేంటిది?
ఇదేనా గోరింటాకు, పిచ్చి గోరింటాకు చెట్టు అని ఆల్రెడీ ఆకులు పండుతాయి, కళ్ళు కనపడి నీకు.
ఏంది భలే చెప్తున్నావు.
ఇద్దో ఇదిగో పైన పండుతున్నాయి చూడు.
సరే సరే పా, తెలియని వాళ్ళకి చెప్పమంటే భలే చెప్తావే నువ్వు.
నువ్వు చేతలు వండుకుంటే ఏం చేస్తావు అంటే
ఇదేం చెట్టు భలే ఉంది,
ఇది చూద్దురా, ఇది ఏందో దీని పేరు ఉందిరా, సరే గుర్తులేదురా ఇప్పుడు నాకు.
బాగుంది కదా.
లేదు దీని పేరు కూడా నాకు బాగా తెలుసురా, మర్చిపోయా. పూలు లేదంట్లే.
అలా అమ్మాయిని కూడా బాగుంది. ఆరెంజ్ కలర్ ఫ్లవర్, ఆరెంజ్ ఉంది ఇది.
ఈ చూడు ఎన్ని గుత్తులు ఉన్నాయో దీనికి.
పట్టుకో.
అవును బాగా చాలా బాగుంది.
తినారా ఏంది పిచ్చికాయలు తింటారంట.
నిజం చెప్పు,
ఆ ఏదో పిచ్చి పూలు,
పిచ్చిగా ఒక్కలేదు కొనుక్కున్నాను.
ఒక్కాయలు, ఒక్క కాయలు కాదురా, అయ్యే ఒక్క చెట్టు అట్టుండదు తిక్కదానా. ఏ ఎత్తిందిరా కంపెనీ రోజుతో. తిను కొంచెం, ఒక్క ఆకులాగానే ఉంటా చూడు.
నిజం చెప్పు,
నిజంగా రా
పోయేది ఒక్క పరిస్థితే కదా.
ఇవేం కాయలు?
కాదు మే, ఈత పళ్ళు. ఓ అబ్బా
నేను
డెడ్ బాడీ
రే, అది సోకేజ్ మొక్కరా
మరి కాయలు తిన్నారు కదా వాళ్ళు.
అది. అది అది బెల్లా సిస్టర్స్ అని అంటారు వాళ్ళ కాయలు అవి.
నిజంగా
నిజంగా బ్రే బెల్లా స్టీబిల్ అని రా సూపర్ స్టార్స్ ఇద్దరు.
వద్దులే రాజుగారు, రాజుగారు, రాజుగారు.
బా వచ్చిందండి దీనికి. రారా ఏం పట్టి?
ఈ చెట్లు భలే చిన్నగా నా హైట్ ఉన్నాయి కదా అంటున్నా, పొట్టిగా.
అవును,
అగో కొబ్బరికాయ.
వాడు ఏం చెప్పలే అసలు.
అరే ఇప్పుడు కొబ్బరికాయ చెట్టు కాడ నుంచి నువ్వు కొబ్బరికాయ తెంపినావా? కొబ్బరి చెట్టు కాడ నుంచి కొబ్బరికాయ
నువ్వు ఇట్ట వీడియో దీనికి వచ్చిన వాళ్ళకి అందరికి ఎత్తాడు, ఓనర్లు వచ్చి బోగొడతారులే, కుక్కను కొట్టినాడు నిన్ను కొడక.
ఇందులో నీళ్ళేం లేవు,
ఉండాయి.
ఉండాయి
లేవు. ఇదిగో చూడు,
ఒక్కొక్కటి దండుకున్నట్టు.
ఊగకపోతే దండిగా ఉన్నట్టంట,
ఊగితే
లేనట్టు కొండున్నట్టు.
కొన్ని ఉన్నట్టు.
అరే మరి ఎట్టగా తాగాల?
సుభాసు,
నన్ను నిన్ను కొట్టుకొని తాగాల?
ప్రముఖ యూట్యూబర్ అంజలి గారు ఇప్పుడు నాకు ఫ్లవర్ ఇస్తారు. దయే
ఇదిగో
బాగా ఇవ్వయి ప్రపోజ్ చేసినట్టుగా. ఏ పొట్టి దాపొట్టి, నువ్వు ప్రపోజ్ చేయి, నేను యాక్సెప్ట్ చేస్తా ఈరోజు నిన్ను.
అక్కడ.
అట్టయితే
ఆహా వద్దులే, నేను ప్రపోజ్ చేయను నీకు.
ఇదిగో ఇదిగో పువ్వు, నువ్వంటే ఒళ్ళంతా కొవ్వు.
దా దా దా.
ఇదిగో తీసుకో ఫ్లవర్.
సర్లే ఇది తీసుకోలే, నేను ఇస్తాను, నేనే ప్రపోజ్ చేస్తాను అనుకో.
ఏది మరి ప్రపోజ్ చేయలేదు కదా.
అయిపోయింది ఇంకా.